Hi viewers, welcome to KM Cine Talks. Young tiger junior NTR ఇప్పుడు ఒక కొత్త బయోపిక్లో నటించబోతున్నారు. అయితే ఆ బయోపిక్ ఏంటనేది తెలుసుకునే ముందు కూడా ఆయనకి సంబంధించిన ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతాయి. ఈ బయోపిక్ ఎవరిదేనంటే భారత సినీ మహాత్ముడైన దాదాసాహెబ్ ఫాల్కే ఎవరైతే ఉన్నారో ఆయన బయోపిక్ అనేది. ఆ బయోపిక్ పేరు అనేది ప్రస్తుతానికి made in india అనే పేరుతో ఒక చిత్రాన్ని నిర్మించబోతున్నట్లు ఒక సమాచారం అయితే ఉంది. దీనికి దర్శకత్వంగా రాజమౌళి చేయబోతున్నారని చెప్పి ఒక సమాచారం అయితే ఉంది. ఇది పక్కన పెడితే ఆల్రెడీ ఈ దాదాసాహెబ్ ఫాల్కే ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే ఆయన గుర్తులు, ఆయన మేనరిజం, ఆయన బాడీ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని ntr ముఖ చిత్రాన్ని అందులో ఇంక్లూడ్ చేస్తూ ముఖ్యంగా ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ గెటప్లో అంటే దాదాసాహెబ్ ఫాల్కే ఆయన గెటప్లో ఉన్న Jr NTR గారి ఫోటోలు చూస్తుంటే సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. ఎందుకనంటే విభిన్న పాత్రల్లో నటించడం అనేది జూనియర్ ఎన్టీఆర్కి కొత్త ఏమీ కాదు. ఎటువంటి పాత్రలోనైనా సరే చాలా అవలీలగా ఆయన అందులోకి నోచుకోగలడు. అటువంటి వ్యక్తి ఇప్పుడు భారతదేశానికి ఒక సినిమా ప్రపంచాన్ని, భారతదేశానికి ఒక సినిమాని పరిచయం చేసిన మహాత్ముడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది దాదాసాహెబ్ ఫాల్కే గారే అని మనం గట్టిగా చెప్పుకోవచ్చు. మరి ఆయన బయోపిక్ అనేది రాజమౌళి డైరెక్షన్లో రాబోతుందనంటే ఏ స్థాయిలో ఉండబోతుంది అనేది మనమైతే ఊహాతీతం. ఆల్రెడీ దానికి సంబంధించిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో అవే సోషల్ మీడియాలో ఏఐ జనరేటెడ్ ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. మరి ఈ బయోపిక్ అనేది తీయడం అనేది అంత ఈజీ కాదు. అది కూడా రాజమౌళి గారి సమక్షంలో జరుగుతుందనంటే మరి అది ఎన్నేళ్లు పడుతుంది, ఎంత హుందాగా ఉంటుంది, ఎంత దాని మీద ప్రాజెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఎంత పకడ్బందీగా ప్లాన్ చేసి ఆ సినిమాని రిలీజ్ చేస్తారనేది మనం చూడాలి. దాదాసాహెబ్ ఫాల్కే గారి బయోపిక్ అనేది made in india టైటిల్తో తీయబోతున్నారంటే ఏ స్థాయిలో ఉంటుంది అనేది ఆలోచించుకోవాలి. ఈ ప్రాజెక్ట్ అనేది ముఖ్యంగా ఆల్రెడీ ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి రెండు ప్రాజెక్టులు అయితే చాలా కీలకంగా ఉన్నాయి. ఒకటి ప్రశాంత్ నీల్తో ఆల్రెడీ చేస్తున్న డ్రాగన్ అనే మూవీ టైటిల్తో ఏదైతే వస్తుందో ప్రశాంత్ నీల్తో ఒకటి ఆల్రెడీ సెట్స్ మీద షూటింగ్తో ఉంది. రెండోది ఆల్రెడీ గతంలో చేసిన దేవరా ఏదైతే ఉందో ఆ దేవరాకి సీక్వెల్గా పార్ట్ 2 కూడా ప్లాన్ చేస్తున్నట్టు. ఇది 2026 నాటికి కూడా పూర్తిగా ఈ షూటింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. Jr NTR గారు ఫ్రీ అయిపోతారు. నెక్స్ట్ మూవీ ఏంటనేది అప్పుడు క్లారిటీ వస్తుందని చెప్పి ఒక సమాచారం అయితే ఉంది. అయితే ఈ దాదాసాహెబ్ ఫాల్కే గారి బయోపిక్ made in india ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం స్క్రిప్ట్ దశలో అయితే ఉంది. రీసెంట్గా దీనికి సంబంధించి ప్రాజెక్ట్ ఓకే అయినట్టు ఒక సమాచారం అయితే అనౌన్స్మెంట్ అయితే బయటకు రావడం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఈ ప్రాజెక్ట్ని Varun Gupta Max Studios, SS Karthikeya షోవింగ్ బిజినెస్ అనే నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ తరపు నుంచి నిర్మించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే జూనియర్ ఎన్టీఆర్ని ఒక కొత్త లుక్లో చూసినందుకు అభిమానులందరూ కూడా అసలు పట్టలేని ఆనందం వస్తుంది. ఎందుకనంటే త్రిబుల్ ఆర్లో ఒక గెటప్ వేశారు, ఇప్పుడు ప్రశాంత్ నీల్ సినిమాలో ఒక గెటప్, దేవరాలో ఇంకొక గెటప్, మరి ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే గారి సినిమాలో ఇంకో కొత్త రకమైన గెటప్ అనేది చాలా ఓల్డ్ లుక్లో 90s టైంలో దాదాసాహెబ్ ఫాల్కే గారు ఎలా ఉండేవారు, ఆయన మేనరిజం ఎలా ఉండేది, ఆయన డ్రెస్ కోడ్ ఎలా ఉండేది, ఆయన బియర్డ్ కానీ ఫేస్ లుక్ కానీ ప్రతి ఒక్కటి కూడా యాజ్ it is దింపే విధంగా జూనియర్ ఎన్టీఆర్కి ఆయన ముఖ చిత్రాన్ని పెట్టి ఏఏ జనరేటెడ్ ఇమేజెస్ అనేవి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఖచ్చితంగా ఈ బయోపిక్ అనేది రిలీజ్ అయితే మాత్రం ఇండస్ట్రీ హిట్ అనేది దేశవ్యాప్తంగా బద్దలు కొట్టే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకనంటే దాదాసాహెబ్ ఫాల్కే